మన పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారు గత వారం రోజుల నుంచి రిస్క్ తీసుకొని ఈరోజు నీళ్లు వస్తూ ఉన్నాయి. దేవాదుల నుంచి నీళ్లు రావడంలో జాప్యం జరిగింది. దేవాదులో మొన్న 4 రోజుల కింద ఎమ్మెల్యే గారు పర్సనల్ ఎస్ఈ గారికి కలిసి, చీఫ్ ఇంజనీర్ గారు కలిసి దేవాదుల నుంచి డంప్ అయి ధర్మసాగర్కి వచ్చినాయి. ధర్మసాగర్ నుంచి ఈరోజు నిన్న స్టార్ట్ చేసిన రాత్రి ఈరోజు ఇప్పుడు నవాబ్పేట రిజర్వాయర్కి వస్తున్నాయి. ఇంకొక సాయంత్రం వరకు, రేపు పొద్దుటి వరకు కానీ మాకు దేవరుప్పల మండలానికి ఫస్ట్ నీళ్ళు అందబోతా ఉన్నాయి. దాంట్లో స్పెషల్గా మేము మా శాసనసభ్యురాలైనటువంటి యశస్విని రెడ్డి గారికి, మా మేడం, మా ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి రైతుల తరఫున మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గత వారం రోజుల నుంచి పర్సువేషన్ జరుగుతూ ఉన్నది. ఆ జరిగే క్రమంలో అన్నీ కూడా ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ లేకుండా డెడ్ స్టోరేజ్కి వచ్చి ఉండేసరికి లేట్ అయింది. లేకపోతే ఇది వారం రోజుల కింద రావాల్సిన నీళ్ళే. 10 రోజుల నుంచి కూడా మేడం ఇబ్బంది పడతా ఉన్నారు. పడి కావాలని చెప్పి నిన్న పర్సనల్గా హైదరాబాద్ పోయి కూడా ఎమ్మెల్యే గారు, సిఈ గారు కలిసి, సీఎం మన వేం రెడ్డి గారు కలిసి చాలా రిస్క్ తీసుకొని ఈ వాటర్ తెప్పించడం జరిగింది. కొన్ని గత పాలకుల కొన్ని అసమర్థత పనులతోటి, వ్యవహారాలతోటి కొన్నిటికి ఫంక్షనింగ్ లేక, ఆ ఫంక్షన్ నుండి అధికారులతో కోఆర్డినేషన్ సరిగ్గా లేక కొంత ఇబ్బంది జరిగింది. అదంతా కోఆర్డినేషన్ చేసేసరికి వారు వచ్చి 3 నెలలు అయింది కాబట్టి కొంత కోఆర్డినేషన్ లేకపోయేసరికి కూడా ఇబ్బంది జరిగింది. రైతులను మేము ఒకటే క్షమించాలని కోరుతా ఉన్నాం. ఇంత రిస్క్ తీసుకొని ఈరోజు నీళ్లు తీసుకొచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. కొంత నష్టం జరిగింది రైతుల మాట వాస్తవం. ఇది కాలువలు తీసే క్రమంలో, సిల్ట్ తీయని క్రమంలో, గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ల అశ్రద్ధతోటి కొన్ని పొరపాట్లు జరిగి దానివల్ల రైతులు నష్టపోతా ఉన్నారు. రాబోయే 5 సంవత్సరాల్లో ఇటువంటి నష్టం రాకుండా చూడాలని చెప్పి నేను మన శాసనసభ్యురాలు గారిని రైతుల తరఫున కోరుతా ఉన్నాను.